Koo Koo TV.
ఒకరోజు విషయం. సూర్యుడు అస్తమించే సమయం, చంద్రుడు వస్తున్న సమయం. సూర్యుడు చంద్రుణ్ణి ఇలా అడుగుతాడు.
అరే తమ్ముడు, ఒక్క విషయం చెప్పు. నువ్వు ఎప్పుడు కనిపించినా నీకు ఎవ్వరూ నమస్కారం చేయరు ఎందుకు? అలా ఏం లేదన్నయ్య, అందరూ ఒకేలా ఉండరు కదా. చాలామంది నాకు కూడా నమస్కారం చేస్తారు. కానీ నేను ఎప్పుడు ఉదయించినా కానీ ప్రపంచంలో అందరూ నాకు జలాన్ని వదులుతారు. కానీ నీకైతే ఒక్కళ్ళు కూడా జలాన్ని వదలరు.
సూర్యుడు ఇంకా చందమామ మాటలను బేలాపూర్ గ్రామం ప్రజలు వింటూ ఉంటారు. అప్పుడు ఒక వ్యక్తి ఇలా అంటాడు.
మేము కేవలం సూర్యుని మాత్రమే భగవంతుడిగా పూజిస్తాం. చంద్రుడు మా దృష్టిలోని భగవంతుడే కాదు.
లేదు, అలా ఏం లేదు. మనం చంద్రుణ్ణి కూడా భగవంతుళ్లా అనుకోవాలి.
సూర్యుడైతే మాకు వెలుగునిస్తాడు, ఎండనిస్తాడు. కానీ చంద్రుడు మనకేమిస్తాడు?
ప్రతి ఒక్కరి పని వేరువేరుగా ఉంటుంది. చందమామ మనకి రాత్రి వెలుగుని ఇస్తాడు.
అరే, కానీ ఆ వెలుగుని మనం ఏం చేసుకుంటాము? రాత్రిపూట మనం పడుకునే ఉంటాం కదా. మనకి రాత్రి వెలుగు అసలే అవసరం లేదు.
కానీ చంద్రుడు ఉండడం కూడా అవసరమే.
మనకసలు చంద్రుడే అవసరం లేదు. ఒకవేళ మనకు చంద్రుడు లేకపోయినా మన జీవితంలోని ఎలాంటి మార్పు ఉండదు. అతను ఉన్నా లేకపోయినా మనకి ఏం తేడా ఉండదు.
ఆ వ్యక్తి ఇంకా మహిళ మాటలు ఇద్దరు సూర్యచంద్రులు వింటూ ఉంటారు. ఆ మాటలు విని సూర్యుడు ఆనందిస్తాడు. ఇంకా చంద్రుడు కాస్త బాధపడతాడు. సూర్యుడు చందమామతో ఇలా అంటాడు.
చూసావా, బేలాపూర్ ప్రజలు నన్నే భగవంతుడిగా పూజిస్తున్నారు. ఇంకా నిన్ను ఏమీ అనుకోవడం లేదు. నీకు పూజలు కూడా ఎవ్వరూ చేయరు. కానీ నేను కూడా వీళ్ళకి వెలుగునిస్తాను. నేను లేకపోతే వీళ్ళ జీవితాలు అస్తవ్యస్తమవుతాయి. నా అవసరం కూడా ఉంది. ఏం పర్వాలేదు, అయినా కూడా వీళ్ళకి నీ అవసరం ఏమాత్రం ఉండదు. అవునా? అయితే ఇవాల్టి నుంచి నేను రాను కూడా రాను.
చంద్రుడు కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. చందమామ వెళ్ళిపోవడంతో బేలాపూర్లో రాత్రి చాలా చీకటి ఎక్కువైపోతుంది. మామూలుగా అయితే ఆకాశంలో చుక్కలున్నాయి, కానీ వాటి వెలుగు చాలా తక్కువ వస్తుంది. చీకటి ఎంతగా ఉంటుందంటే ఎవరికీ ఏమీ కనబడదు. ఇప్పుడు పొలాలలో పంట పండే సమయం వచ్చింది కాబట్టి రైతులందరూ ఉదయం తెల్లవారుజామునే లేచి పొలాలకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. చీకటి చాలా ఎక్కువైపోతూ ఉంటుంది.
అరేక లేగో, ఇవాళ పంట ఏరాలి కదా. ఇంకాసేపు ఆగితే ఎండ బాగా ఎక్కువ అవుతుంది. అంత వేడిలో మనం పని కూడా చేయలేం.
హా, పొలంలో పంట ఏరాలి, కాని ఇప్పుడు బయటంతా చీకటిగా ఉంది కదా.
కానీ నాకు అనిపిస్తుంది తెల్లారబోతుంది అని. ఇక మనం వెళ్ళాలి.
అదంతా సరే, కాని బయట ఏమీ కనబడడం లేదు. మరి మనం ఎలా వెళ్తాం?
సరే, ఉదయం అయ్యాక వెళ్దాంలే.
వాళ్ళిద్దరూ ఉదయం అవడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఉదయం అవ్వగానే వాళ్ళిద్దరూ పొలానికి బయలుదేరుతారు. కాని కాసేపట్లోనే ఎండ మండిపోతూ ఉంటుంది. ఆ ఎండ వేడిమి వల్ల పొలంలో పనిచేయడం చాలా కష్టంగా ఉంటుంది. అబ్బా, చాలా వేడిగా ఉంది కదా, ఇప్పుడు ఇంటికి వెళ్దాం, రేపు త్వరగా వచ్చేద్దాం.
అవును, సరిగ్గా చెప్పావు. ఇంత భయంకరమైన ఎండలోని మనం పని కూడా చేయలేము. రేపు ఉదయం వద్దాం పదా.
ఆ వ్యక్తి ఇంకా ఆ మహిళ ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు వాళ్ళు లేచి చూసేసరికి రాత్రి చందమామ రాకపోవడం వల్ల చీకటి చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇవాళ కూడా వాళ్ళిద్దరూ లేచేసరికి సూర్యుడు వచ్చేస్తాడు. ఎండ వేడిలో పొలంలో పనిచేయడం చాలా కష్టమవుతుంది. ఈ సమస్యకి కంగారు పడుతూ ఆ వ్యక్తి సూర్యుడితో ఇలా అంటాడు.
ఓ సూర్యదేవా, మాకు ఈ చంద్రుడితోని అవసరం లేదు. ఒకవేళ మీరు రాత్రి కూడా ఉంటే మాకు చందమామతో అవసరమే ఉండదు. ఇంకా మేము నీకు మాత్రమే పూజలు చేస్తాము. సరే, ఇప్పటి నుంచి నేను రాత్రి కూడా ఉంటాను మీతోని.
ఇంకా ఉదయం పూర్తయిన తర్వాత సూర్యుడు రాత్రి కూడా బేలాపూర్లోనే ఉంటాడు. దానివల్ల రోజు గడవనే గడవదు, రాత్రి అవ్వడమే లేదు.
అరే, త్వరగా వంట చెయ్యి, నిద్ర వస్తుంది, పడుకోవాలి కదా.
ఇది మధ్యాహ్న సమయం, ఇప్పటి నుండే వంట మొదలు పెట్టాలా?
అవునా, సరే, కాసేపటి తర్వాత చెయ్యి.
ఆ వ్యక్తి ఇంకా మహిళ చాలాసేపటి వరకు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ సాయంత్రం అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు సూర్యుడు అస్తమించడమే లేదు. ఆ వ్యక్తికి చాలా ఆకలవుతుంది.
అరే, ఇవాళ సాయంత్రం అయ్యేలాగలేదు, నువ్వు త్వరగా వంట చెయ్యి.
హా సరే, చేస్తాను. ఆ మహిళ వంట చేస్తుంది. వాళ్ళిద్దరూ భోజనం కూడా చేస్తారు.
నేను పడుకోవడానికి వెళ్తున్నాను.
ఇప్పటికింకా రాత్రి అవ్వనే లేదు.
తెలుసు, సూర్యుడు మాత్రం బాగా మెరిసిపోతున్నాడు. కానీ రాత్రి ఎప్పుడవుతుందో.
ఆ వ్యక్తి స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. బాబోయ్, చాలా వేడిగా ఉంది, తెలియడం లేదు ఇంత వేడిలో ఎలా ఉండాలో. ఆ వ్యక్తి స్నానం చేసి తిరిగి వస్తాడు.
హరే, స్నానం చేసిన తర్వాత కూడా ఇంత వేడిగా అనిపిస్తుంది. సూర్యుడు అస్తమించడం లేదు కాబట్టి ఇదంతా జరుగుతుంది.
ఇదంతా సూర్యుడి వలనే జరుగుతుంది, ఏం పర్వాలేదు, పదండి. వాళ్ళిద్దరూ పడుకోవడానికి వెళ్తారు. కానీ ఆ సూర్యుడి వేడి వల్ల ఇద్దరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి చాలా చెమటలు పడుతూ ఉంటాయి.
అరే, ఫ్యాన్ వేగాన్ని పెంచు.
ఆ మహిళ ఫ్యాన్ వేగాన్ని పెంచుతుంది. ఆ వేగంగా తిరుగుతున్న ఫ్యాన్ వల్ల కూడా వాళ్లకు వేడి మాత్రం తగ్గదు.
ఇంత వేడిలో అయితే మనం చచ్చిపోతాము. ఈ సూర్యుడు అస్తమిస్తేనే బావుంటుంది, వేడి కూడా తగ్గుతుంది. అప్పుడు మనం హాయిగా పడుకోవచ్చు.
అరే, వేడి ఇంకా ఎక్కువైనట్టు అనిపిస్తుంది. ఇప్పుడు చంద్రుడు అవసరం ఉందనుకుంటాను. పద, వెళ్ళి సూర్యుడితో మాట్లాడదాము.
హా, సరే వెళ్దాం. వాళ్ళిద్దరూ మిద్దె మీదకి వెళ్తారు.
హే సూర్యదేవా, నీ వేడిని తట్టుకోవడం మా వల్ల కావడం లేదయ్యా. అరే, దానికి నేనేం చెయ్యాలి? నువ్వే కదా చెప్పావు నన్ను రాత్రి కూడా ఉండమని, అందుకే ఉన్నాను. అవును, నేనప్పుడు చెప్పాను, కానీ ఇప్పుడు చంద్రుడి అవసరం కూడా ఉంది. మేమింత వేడిని తట్టుకోలేకపోతున్నాము.
ఇవాల్టి నుంచి మీరు కేవలం ఉదయం సమయంలోనే ఉండండి, రాత్రి చందమామనే ఉండాలి.
సరే, అది మీ ఇష్టం. ఇక నేను రాత్రిపూట రాను, సరేనా?
ఇంకా ఇప్పుడు ఆ మహిళ ఇంకా ఆ వ్యక్తి చందమామని పిలుస్తారు.
ఓ చంద్రదేవా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి. మాకు మీ అవసరం కూడా ఉంది.
హే చంద్రదేవా, మీరు మళ్ళీ తిరిగి రండి. ఎలా అయితే ఉదయం పూట సూర్యుడు అవసరం ఉంటుందో, రాత్రి సమయంలో చందమామ అవసరం కూడా ఉంటుంది. వాళ్ళిద్దరూ పిలిచేసరికి చందమామ తిరిగి వస్తాడు. చందమామను చూసి వాళ్ళిద్దరూ చాలా ఆనందపడతారు. ఇంకా నమస్కారం చేస్తారు. హే చంద్రదేవా, మేము ఎప్పుడూ సూర్యుడికి ఎలా అయితే జలాన్ని సమర్పించి అతన్ని ఆహ్వానిస్తామో, అలాగే ఇవాల్టి నుంచి మేము మిమ్మల్ని కూడా అలానే ఆహ్వానిస్తాము.
ఒకవేళ మీకు నా అవసరం కూడా ఉంది అంటే నేను మీకు వెలుగుని ఇస్తూనే ఉంటాను. ఆ తమ్ముడు, నన్ను క్షమించు. నాలానే జనానికి నీ అవసరం కూడా ఉంది. నేను ఉదయం ఉదయించే సూర్యుడినైతే నువ్వు రాత్రి ఉదయించే సూర్యుడివి.
సూర్యుడు అస్తమిస్తాడు, చీకటి అవుతూ ఉంటుంది. అప్పుడు చందమామ నాలుగు దిక్కులా తన అందమైన వెలుగుని పంచుతుంది. ఆ వ్యక్తి ఇంకా మహిళ ఇద్దరూ కలిసి చందమామకి ప్రణామాలు చెప్తారు. ఇంకా ఆయన్ని ఆహ్వానిస్తారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ హాయిగా నిద్రపోతారు. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రపంచంలో ప్రతి దాని యొక్క ప్రత్యేకత ఉంటుంది. అందుకనే మనం దేనిని తక్కువగా అంచనా వేయకూడదు.
Koo Koo TV.